రాముడా రాముడా రామయ్య ఎల్లీలు తల్లీలు కాయవచ్చిన రామ పరశురామ. అయ్యో బుక్కకు మాట చెప్తా రామయ్య నీవు. ఏడు మాపులైంది ఏడు పొద్దులైంది కొడుక పరశురామ అన్నం తినక రామయ్య నీవు. నువ్వు అన్నం తిన్నాక చెప్తా కొడుక నేను రామయ్యో. నా కొడుక రామయ్య రాముడా.
రాముడే రఘుపరిశ రాముడైనా అమ్మా రేణుక ఎల్లమ్మ అన్నం తినమంటున్నావు, నీళ్ళు తాగమంటున్నావు. ఎల్లు మన చెట్టు రాజన్న బాణాలు ఒకవేళ మాటలు రోమ రోమ రోమాల వేయి సూమిలు నాటినట్టుగా నాకు తండ్రి లేడాట, నీకు మొగుడు లేడాట. రొమ్ము లోపల అమ్మల బాణాలు అయినా ఆడుతున్నాయి దేవి. అన్నం తినబోడు ఆగబోడు రాముడే
రామయ్య
నీళ్ళు తాగబోడు నిమిషం ఆగబోడు రామా పరశురాముడు. నా తండ్రి పేరు చెప్పేదాకా అన్నము తినబోడు రేణుగా. పేరు చెప్పు. ప్రాణవల్ల ఎల్లమ్మ అమ్మ ఎల్లమ్మ
కొడుకా పరశురామ అమ్మవారి ఎల్లమ్మ ఏమి అంట మంత్రగండమైన మరణం అయిపోయినా జన్మ జమదగ్ని మునివరుడు అనుకోని అమ్మవారి ఎల్లమ్మ ఏమి అంటే దేవుడు అయ్యయ్యో అయ్యో ఏమి అంటే నిండుగుండా అన్నం తీసుకుని రెండు ముద్దలు చేసిందాట. అయ్యయ్యో రెండు ముద్దలు చేసి గగన పక్షాలు చేసిందాట. గగన పక్షులు చేసి ముంగడపోయే పక్షి మీద రామ పరశురామ మీ తండ్రి పేరు ఉన్నది రామయ్యో. వెనకపోయే పక్షి మీద నా పేరు ఉంది రామ రామయ్య. రామ పరశురామ మంగళపోయే పక్షి మీ తండ్రి పేరు ఉన్నది, వెనకపోయే పక్షి మీద నా పేరు ఉన్నది. అవి పట్టుకొచ్చినది నీ తండ్రి పేరు తెలుస్తుందిరా నా కొడుకే రామయ్యో. అయ్యా తండ్రి జాడ తెలుస్తుందిరా నా కొడుకే రామయ్యో. అవి పట్టుకు రాబో కొడుకు నీవు.
ఆ రామ ఓ రామ, ఆ రాముడే పరశురాముడైనా తమ్ముడ పిలిచిండు. తమ్ముడా దుఃఖలయ్యా, తమ్ముడా గంపలయ్యా, పిల్లలా గౌరీదేవి, నేను వచ్చేదాకా మన తల్లి బయలు చెల్లెలా, నేను వచ్చేదాకా మన తల్లి పైన మన తమ్ములకి చెప్పిండు, చెల్లెలకి చెప్పిండు. రామా పరశురాముడు పంతుల జాడల్లా రాముడు వదులుడే. ఆ రామా పరశురాముడు ఎల్లిండు రాముడే, ఎల్లిండు రాముడే, చిన్నవాడు రామయ్య, రాముడు రాముడే, భలే పరశురాముడు, ఎల్ల ఎల్ల కొడుకురా ఎల పరశురాముడే, మనవాడి మనవాడు. సిద్ధులకు అల్లుడు. మనవాడు. రాముడైనా.
అయ్యయ్యో భగవంత, రాముడు వెళ్ళిపోగా దెబ్బలు కొడుకు మూర్ఖుడు వెళ్ళిపోయిండు అనుకోని అమ్మవారి ఎల్లమ్మ డొక్కలేని బట్టి డొక్కలు ఉరుగుంది, చిట్కలేని బట్టి చిట్కలు ఉరుగుందిదట. అమ్మవారి అయ్యయ్యో భగవంతు ఏం చేయాలనుకుంది, చంపలేని బట్టి శివుల దండు చేసింది. అమ్మవారి గౌరమ్మ తీసి అయ్యయ్యో ఏమి అంటుంది, గంప కింద కమ్మిందట. అయ్యయ్యో వెళ్ళిపోతాను అనుకోని ఎక్కడ వెళ్ళిపోవాలి, ఏ రాజం.